ప్రత్యామ్నాయంగా ఎవరు వస్తారు అని చెప్పి దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా చాలామంది ఇంటలెక్చువల్స్ అందరు కూడా తెలంగాణను అనతి కాలంలోనే ఎంతో అభివృద్ధిలో తీసుకుపోయినటువంటి కేసీఆర్ గారికి ఒక లక్ష్యం ఉంది, ఒక అవగాహన ఉంది, సబ్జెక్ట్ ఉంది, తెలివి ఉంది, ప్లస్ లాంగ్వేజ్ ఉంది, చేసేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది అనేటువంటి దేశ ప్రజల యొక్క చాలామంది మేధావుల యొక్క చూపు అనేది కేసీఆర్ వైపు ఉంది. ఖచ్చితంగా దేశంలో ప్రధాన భూమిక పోషిస్తాడు. తెలంగాణ రాష్ట్రం గురించి బయలుదేరినప్పుడు కూడా చాలామంది ఈయన వల్ల ఏమవుతుంది ఒక్కడని చెప్పి అవమానం పరిచారు, కానీ తెచ్చి చూపించాడు. తెచ్చిన తెలంగాణలో అల్లకల్లోలం అవుతుంది, ఆంధ్ర తెలంగాణ విచ్ఛిన్నమవుతుంది, గొడవలు అవుతాయి అనుకున్నారు. కానీ ఇక్కడ గొడవలు గల అన్నదమ్ముల్లాగానే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఆంధ్ర రాయలసీమ వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉన్నారు. అప్పటికన్నా ఇంకా ఇక్కడ బాగున్నామని చెప్పారు. కనుక ఒక మంచి దేశ భావజాలాలు కలిగి ఆధ్యాత్మికంగా కానీ సామాజికంగా కానీ ఎంతో నైపుణ్యం ఉన్నటువంటి కేసీఆర్ గారు ఖచ్చితంగా భవిష్యత్తులో దేశ రాజకీయాల్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడు. ఎప్పుడైతే తెలంగాణ గురించి నా వల్ల ఏమవుతుందని అనుకున్నారో అందరిని ఐక్యం చేసి ఎట్లయితే తీసుకొచ్చిండో ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి అందరిని కూడా ఏదో రోజు ఐక్యం చేసి ఒక అభివృద్ధి పదంలో నడుపుతాడు. అన్ని పార్టీలకు కూడా కనువిప్పయ్యేటట్టు చేస్తాడు. కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు అది. ఎందుకంటే ఆ పార్టీ అధ్యక్షులు కానీ ఆ పార్టీ నాయకత్వం కానీ ఏ రాష్ట్రాల్లో మరి అధికారంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఏం జరుగుతుంది, వాళ్ళ నాయకుడి గురించి ఒక పార్టీ గురించి మాట్లాడితే మేము బాగుండదు. కానీ మా నాయకుడు మాత్రం ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో గొప్ప మార్పు చేస్తాడు. గ్యారంటీగా దేశంలో అనేక మార్పులు వస్తాయి. ఆయన నాయకత్వంలో ప్రజలను చైతన్యం చేస్తాడు. మేము అధికారంలో వస్తాము అధికారంలో చేస్తామని కాదు, ప్రజలను చైతన్యవంతులను చేసి అన్ని పార్టీలు కనువిప్పు కలిగి దేశంలో గొప్ప మార్పు రావడానికి మాత్రం కేసీఆర్ గారు ప్రధాన బిందువు అవుతారు.
సార్, కేసీఆర్ గారు దేశ.
తెలంగాణ ముఖ్యమంత్రి కావాలని చేయలే, రాష్ట్రం కావాలని కోరుకున్నాడు. రాష్ట్రం తెచ్చినాక అయింది. ప్రధానమంత్రి గురించి కాదు, దేశంలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకోవాలి, సముద్రంలో నీళ్లు కలుస్తున్న వృధా వృధాగా అవుతున్నాయి, వాటిని ఉపయోగించుకోవాలి, పవర్ను ఉపయోగించుకోవాలి, అనేక రంగాల్లో దేశాన్ని ముందు తీసుకుపోవాలి, పేదరిక నిర్మూలన జరగాలి. ఇప్పటికి కూడా ఒక పూట తిండి తిని బతుకుతున్నారు, అది పోవాలి. కులము మతము అని కాదు, ప్రజలను అన్ని రంగాల్లో ముందు తీసుకొచ్చి కూడు గుడ్డ ఆ నీడ అనేది ఇవ్వాలా, సమానత్వం ఉండాలా, ప్రజలు బాగుపడాలనేటువంటి ఆలోచన, ప్రజలను చైతన్యవంతులను చేసి.